మ్యాన్ ఆఫ్ మాసెస్ గా NTR ఎలా ఎదిగాడో ఒకసారి చూద్దాం. NTR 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 టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ట్రెండింగ్లో ఉన్న పేరు. రౌద్రం, బీభత్సం, వీరం, కరుణ, శాంతం, హాస్యం ఇలాంటి నవరసాలను సులభంగా పండించగలిగే నటుల్లో NTR టాప్లో ఉంటారు. వెండి తెరపై నిన్ను చూడాలని థియేటర్లో అభిమానులను రభస చేస్తే ఆంధ్రుల సింహాద్రిగా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బాద్షాగా నీ దమ్ము ఏంటో చూపించావు. జనతా గ్యారేజ్తో అందరు అభిమానుల ప్రేమను కొల్లగట్టే యమదొంగ అయ్యావు. అందుకే నేడు నీ అభిమానులు కూడా మా దేవరా అంటూ ప్రాణంగా అభిమానిస్తున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ గా కీర్తిని సంపాదించుకున్న jr ntr పుట్టినరోజు సందర్భంగా కొన్ని విషయాలు మీకోసం. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవైన జన్మించిన తారక్ ఓ రోజు మేజర్ చంద్రకాంత్ షూటింగ్ జరుగుతుండగా తన తాతగారైన సీనియర్ NTR ను చూసేందుకు వెళ్ళాడు. ఆ సమయంలో సీనియర్ NTR ఓ మేకప్ మ్యాన్ పిలిచి తారక్ మేకప్ వేయమని చెప్పారు. మేకప్ పూర్తయిన తర్వాత తారక్ ను చూసిన NTR ఎంతో సంబరపడిపోయారు. రాబోయే రోజుల్లో తెలుగు సినిమా పరిశ్రమను దున్నేస్తావు అని కితాబునిచ్చారు. మొదట బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో భరతుడి పాత్ర పోషించాలని ఆయన తారక్ తెలిపారు. అలా తాత దగ్గర నటనలో ఓనమాలు నేర్చుకున్నారు NTR. ఆ తర్వాత రామాయణం చిత్రంలో తారక్ నటించారు. అప్పటికి ఆయన హైదరాబాద్లో విద్యారణ్య స్కూల్లో చదువుతుండేవారు. సినిమాల వల్ల చదువుని అశ్రద్ధ చేస్తాడేమోని కొద్ది రోజుల పాటు కుటుంబ సభ్యులు సినిమాల జోలికి వెళ్ళనివ్వలేదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాలరామాయణంలో నటించిన తారక్ ఆ తర్వాత సినిమా ఛాన్సుల కోసం అనేక ఆఫీసుల చుట్టూ తిరిగాడు. బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా తారక్ అవకాశాల కోసం తిరిగాడు. ఈ క్రమంలో తారక్ భక్త మార్కండేయ అనే సీరియల్లో ప్రధాన పాత్ర పోషించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్ తర్వాత నిన్ను చూడాలనే సినిమాలో హీరోగా అవకాశం వచ్చింది. విఆర్ ప్రతాప్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఈ క్రమంలో రాజమౌళి దర్శకుడిగా తన తొలి చిత్రం తారక్ తో స్టూడెంట్ నెంబర్ వన్ తెరకెక్కించాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో పాటు తారక్ ను కూడా హీరోగా నిలబెట్టింది. దీని తర్వాత సుబ్బు డిజాస్టర్ గా మిగిలింది. ఆ సమయంలో తారక్ జీవితంలోకి వివి వినాయక్ ఎంట్రీ ఇచ్చాడు. ఆది కథను తారక్ వినిపించడం, అది నచ్చడంతో NTR కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. రెండు వేల ఒకటిలో విడుదలైన సినిమా తారక్ కెరీర్ ని మార్చేసింది. దీంతో టాలీవుడ్ స్టార్ హీరోల లిస్టులో ఆయన చేరిపోయాడు. ఆ తర్వాత అల్లరి రాముడు కాస్త పర్వాలేదనిపించినా నాగాతో మరో డిజాస్టర్ అందుకున్నాడు. అప్పుడు రాజమౌళితో సింహాద్రి చిత్రాన్ని అందించాడు. స్టార్ హీరోలతో పోటీగా ఈ సినిమా విడుదలైంది. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ తో రికార్డు క్రియేట్ చేసింది. అక్కడ నుంచి తారక్ ఎదురు లేకుండా టాలీవుడ్ లో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేసెస్ ను కూడా క్రియేట్ చేసుకున్నాడు. ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్, రాఖీ వంటి చిత్రాలు పెద్దగా మెప్పించలేకపోయినా ఆయన ఫ్యాన్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఆ చిత్రాల తర్వాత యమదొంగతో తిరిగి వచ్చాడు తారక్. మొదటి రోజే భారీ కలెక్షన్స్ తో రికార్డు క్రియేట్ చేశాడు. ఆ తర్వాత కంత్రితో ఫ్లాప్ సినిమా ఇచ్చాడు. ఆ వెంటనే Adhurs, Brindavanam back to back హిట్లు అందుకుని తన క్రేజ్ను మరింత పెంచుకున్నాడు. ఈ సినిమా తర్వాత భారీ అంచనాలతో విడుదలైన శక్తి ప్రేక్షకులనే కాదు తారక్ అభిమానులు కూడా తీవ్రంగా నిరాశపరిచింది. ఆ తర్వాత తారక్ కెరీర్ లో వరుస ఫ్లాపులతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు.
ఊసరవెల్లి, దమ్ము, బాద్షా, రామయ్య వస్తావయ్య, రభస వంటి వరుస ఫ్లాపులు రావడంతో తారక్తో పాటు ఆయన అభిమానులు కూడా తీవ్రంగా నిరాశపడ్డారు. అలాంటి క్రమంలో తారక్ ఖచ్చితంగా ఓ హిట్ కావాలి. సరిగ్గా అదే టైంలో టెంపర్ కథతో NTR దగ్గరకు డైరెక్టర్ పూరి వచ్చాడు. అప్పటికే ఇద్దరి కెరీర్లో ఫ్లాపులు వెంటాడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ కాంబినేషన్ ఏంటి అంటూ తారక్పై విమర్శలు వచ్చాయి. కానీ పూరిపై నమ్మకం పెట్టుకున్నాడు తారక్. ఇంకేముంది, రెండు వేల పదిహేనులో టెంపర్ విడుదలైంది. అందులో NTR ను పూరి సరికొత్తగా చూపించాడు. సినిమా బ్లాక్ బాస్టర్. మళ్ళా తారక్ దండయాత్ర ప్రారంభమైంది. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలో కుశ, అరవింద సమేత వరుస హిట్లతో ఎవరికందనంత ఎత్తుకు చేరిపోయాడు తారక్. టెంపర్ తర్వాత తన పంతాను మార్చుకున్నాడు. కథ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నాడు. అందుకే తారక్ సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ సినిమాల తర్వాత సుమారు మూడేళ్ల పాటు ట్రిపుల్ ఆర్ కోసం కేటాయించాడు. ఈ కష్టం వృధా కాలేదు. తారక్ను పాన్ ఇండియా రేంజ్ కి తీసుకెళ్లింది. ఆస్కార్ అవార్డును అందుకునేంత ఎత్తుకు చేర్చింది. ఈ సినిమా అనంతరం తారక్ చేస్తున్న సినిమాలన్నీ పాన్ ఇండియా స్థాయిలోనే ఉన్నాయి. కొరటాల శివతో devara విడుదలకు సిద్ధంగా ఉంది. బాలీవుడ్ లో వార్ టూ, ప్రశాంత్ నీల్తో మరో పాన్ ఇండియా సినిమా, ఇలా ఆయన చేతిలో అన్ని కూడా భారీ ప్రాజెక్టులే ఉన్నాయి. ఇండియన్ సినిమాలో ఎందరో super stars, megastars, power stars ఉన్నారు. కానీ యంగ్ టైగర్ కు మాత్రం ఉన్న ఏకైక బిరుదు మ్యాన్ ఆఫ్ మాసెస్. ఈ బిరుదుకు ప్రధాన కారణం ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ అలాంటిది. ఇండియన్ మార్కెట్ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఆయన చేరుకున్న తీరు అందరిని ఆశ్చర్యపరుస్తుంది. కింద పడిన ప్రతిసారి సాలిడ్ బౌన్స్ తో బ్యాక్ తో తిరిగి వచ్చాడు. ఇంకా తారక్ జీవితంలో కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఏమిటంటే, తారక్ పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవైన జన్మించారు. హైదరాబాద్ లోని విద్యారణ్య స్కూల్లో చదివిన ఆయన సెయింట్ మేరీ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. పదేళ్ల వయసులోనే బ్రహ్మర్షి విశ్వామిత్రతో బాలనటుడుగా టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా నుంచే జూనియర్ NTR అని పిలిచేవారు. NTR హీరోగా నటించిన తొలి చిత్రం నిన్ను చూడాలని. ఈ సినిమాకైనా మూడున్నర లక్షల రెమ్యూనరేషన్ తీసుకున్నారని టాక్. ఈ మొత్తాన్ని తీసుకెళ్లి తన తల్లికి ఇచ్చారట. యమదొంగ, కంత్రి, అదుర్సు, రభస, నాన్నకు ప్రేమతో సినిమాలతో గాయకుడిగా తారక్ మెప్పించారు. జపాన్ లో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఏకైక Telugu hero Tarak. Baadshah cinema Japan film festival కి ఎంపికైంది. ఆది సినిమాలో భారీ డైలాగులు చెప్పగలడా అని కొందరు పరుచూరి బ్రదర్స్ దగ్గర సందేహించారట. కానీ NTR వాటి అన్నింటినీ సింగిల్ టేక్ తో చెప్పడంతో తన స్టామినా ఏంటో నిరూపించారు. ఈ సినిమాకు తారక్ నంది అవార్డు సొంతం చేసుకున్నారు. నవంబర్ తొమ్మిది అంటే తారక్ సెంటిమెంట్. ఆయన వాహనాల నెంబర్లన్నీ తొమ్మిదితోనే ప్రారంభమవుతాయి. ఓ కారు కోసం నాలుగు తొమ్మిదిలనే ఫ్యాన్సీ నెంబర్ను పది లక్షలు కొనుగోలు చేసి తొమ్మిది అంటే ఎంత ఇష్టమో తెలిపారు. మాతృదేవోభవ చిత్రంలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే పాట అంటే NTR కు చాలా ఇష్టం. ఫోర్బ్స్ ఇండియా సెలబ్రిటీ లిస్టులో రెండు సార్లు నిలిచాడు తారక్. పూరి జగన్నాథ్ NTR కాంబోలో వచ్చిన ఆంధ్రావాల సినిమా ఆడియో విడుదల వేడుకగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికీ చెరగని రికార్డు నెలకొల్పింది. ఈ వేడుకలో దాదాపుగా పది లక్షల మంది తారక్ అభిమానులు పాల్గొన్నారు. నిమ్మకూరులో జరిగిన ఈ కార్యక్రమం కోసం రైల్వే అధికారులు కూడా ప్రత్యేకమైన రైలును ఏర్పాటు చేశారు. సుమారుగా ఎనిమిది భాషల్లో NTR అనర్గళంగా మాట్లాడగలడు. తన వాగ్దాటితో ఇప్పటికీ అన్ని చిత్ర పరిశ్రమల వారిని ఆకర్షించాడు. రెండు వేల పదహారులో వచ్చిన జనతా గ్యారేజ్ లో కింగ్ ఆఫ్ బాక్సాఫీస్ అవార్డును ఐఫా నుంచి అందుకున్నాడు. కంత్రి, అదుర్సు, బృందావనం చిత్రాలకు గాను ఉత్తమ హీరో ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్న తారక్ బాలరామాయణం, ఆది, నంది స్పెషల్ జ్యూరీ అవార్డును కూడా అందుకున్నాడు. తారక్ ఫేవరెట్ సినిమా దానవీర శూరకర్ణ. ఇప్పటికి ఈ సినిమాను వంద సార్లకు పైగా చూశారట. తారక్ ప్రణీతలకు ఇద్దరు అబ్బాయిలు అభినవ్, భార్గవ్ కాగా కూతురు లేదనే లోటు ఎప్పటికీ ఉంటుందని NTR ఓ సందర్భంలో చెప్పారు. ఇంకా ఈయనకు junior N T R, young tiger, Tarak, Devara ఆయనకున్న పేర్లని చెప్పవచ్చు. ఇలా ఎన్నో కష్టాలు పడి జీవితంలో ఒడిదుడుకులతో పైకి లేచిన కెరటంలా దూసుకుపోతున్నాడు. ఆయన తన మాస్ ఫాలోయింగ్ తో అభిమానులు ప్రత్యేకమైన స్థానాన్ని ఎంచుకున్నారు. ఇలా ఆయన మ్యాన్ ఆఫ్ మాసెస్ గా పిలువబడ్డాడు. ఈయన మాస్ ఇమేజ్ వెనక ఆయన చేసిన ప్రయోగాలు ఉన్నాయి. మాస్ హీరోగా ఈయన చేసిన ఈ మూడు ప్రయోగాలు చూస్తే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. Number one, temper climax. హీరోగా NTR చేసిన అతిపెద్ద ప్రయోగం టెంపర్ క్లైమాక్స్. ఆ సినిమాకు ముందు పూరి జగన్నాథ్ ఫ్లాప్ లో ఉన్నారా హిట్ లో ఉన్నారా అనేది పక్కన పెడితే సినిమా చూశాక మరొక హీరో అయితే అటువంటి క్లైమాక్స్ చేస్తారా అనే సందేహం వస్తుంది. దోషులకు శిక్ష పడడం కోసం అత్యాచార నేరాన్ని హీరో తనపై వేసుకుంటాడు. చివరికి ఆ విషయం ప్రేక్షకులకు తెలుస్తుంది. అయితే నేరం చేసిన వ్యక్తుల్లో తాను ఉన్నానని హీరో చెబితే ప్రేక్షకుడు ఎలా రిసీవ్ చేసుకుంటాడో చెప్పడం కష్టం. థియేటర్ నుంచి బయటకు వచ్చేసే ప్రమాదం కూడా ఉంది. అత్యాచారం చేసిన మనిషి సమాజం దోషిగా చూస్తుంది. హీరోను దోషిగా చూపించడం అంటే సామాన్యమైన విషయం కాదు. అటువంటి క్లైమాక్స్ యాక్సెప్ట్ చేసిన తారక రాముడికి సెల్యూట్ చేయాల్సిందే. ఇంకా రెండోది ట్రిపుల్ ఆర్ ని తీసుకోండి. కొమరం భీముడో ప్రయోగం. ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమాలోనే కొమరం భీముడో పాటలో NTR ను రామ్ చరణ్ కొరడాతో కొడుతూ ఉంటారు. ఆ పాటలో NTR నటనకు యావత్ ప్రపంచం అంతా ఫిదా అయింది. కానీ ఒకసారి వెనక్కి వెళ్లి చూస్తే రామ్ చరణ్ కంటే NTR సీనియర్. పైగా ఇద్దరికి మాస్ ప్రేక్షకుల్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. తనను చరణ్ కొట్టడం ఏమిటి, ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అని NTR ఆలోచిస్తే ఆ సాంగ్ వచ్చేది కాదు. సినిమా దర్శకుడు రాజమౌళి అయినప్పటికీ అభిమానుల గురించి కూడా స్టార్ హీరోలు ఆలోచించాలి కదా. ఆ లెక్కలు పక్కన పెడితే నటుడిగా NTR మరో మెట్టు ఎదిగారని చెప్పాలి. ఇంకా మూడోది యమదొంగ నుంచి NTR లుక్స్ మారాయి. ఇప్పుడు లుక్స్ పరంగా తెలుగు హీరోలందరూ చాలా కొత్తగా ట్రై చేస్తున్నారు. ప్రతి సినిమాకు లుక్స్ మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొన్నేళ్ల క్రితం ఈ ట్రెండ్ లేదు, ఒకేలా ఉండేవారు. అప్పట్లో NTR బొద్దుగా ఉండేవారు. జక్కన్న రాజమౌళి సలహాతో బరువు తగ్గారు. కంతిరికి బాగా సన్నబడ్డారు. అందులో లుక్ మీద కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత NTR స్టైల్ లుక్స్ పూర్తిగా మారాయి. బృందావనం కోసం NTR గడ్డం తీసేసి మీసాలు చాలా చిన్నగా చేశారు. ఇక ఊసరవెల్లులైతే అప్పటి వరకు NTR మాస్ అన్న వాళ్ళు ఆయన స్టైల్ గుర్తించారు. ఎవరు ఊహించిన విధంగా తారక రాముడిని ప్రేక్షకులు చూపించిన ఘనత దర్శకుడు సుక్కుదే. అదేనండి సుకుమార్ నాన్నకు ప్రేమతో NTR లుక్ ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలో డిఫరెంట్ బెస్ట్ లుక్ అని చెప్పాలి. ఒకప్పుడు బొద్దుగా ఉన్న కథానాయకుడే టెంపర్, అరవింద సమేత వీర్రాఘవ సినిమాలో సిక్స్ ప్యాక్ చూపించి అందరి చేత ఔరా అనిపించారు. చిన్న వయసులోనే ఫ్యాక్షన్ సినిమా చేసిన హీరో NTR దే. అంతెందుకు, ఈ తరం హీరోల్లో అందరికంటే ముందు పౌరాణికం సినిమా చేసిన హీరో కూడా ఆయనే. బాలరాముడిగా నటించి మెప్పించారు. ఇలా అభిమానుల్లో వారి ప్రేమను సంపాదించుకోవడం కోసం ఒక్కొక్క మెట్టు ఎగుతూ తనను తాను మార్చుకుంటూ ఆయన ఫాలోయింగ్ ను పెంచుకుంటూ మ్యాన్ ఆఫ్ మాసెస్ గా ఎదిగాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.